Hello all, welcome back to my channel. నేను ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే హెల్దీ అయిన వేఫర్ బాల్స్. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే మనము చాలా తక్కువ ఆయిల్తో స్టీమ్ చేసి కుక్ చేస్తాం కాబట్టి. ఒకసారి టేస్ట్ చేసారా టేస్ట్ చేశారంటే మాత్రం చాలా బాగా నచ్చుతుంది. నాకు తెలిసి ఈ రెసిపీ చాలా వరకు తెలియదండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మనము పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఇచ్చినా కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు బాల్స్ అనుకునేసి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మనం ఇంకా రెసిపీ చూస్తే చూసేస్తామా. ముందుగా మనం ఒక ప్యాన్ తీసేసుకొని అందులో వన్ గ్లాస్ ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ గ్లాస్తో వాటర్ వేయాలండి. One and half glass of water మనం తీసుకోవాలండి. అవి బాయిల్ అవ్వాలి. అందులోనే మనము సాల్ట్ ప్లస్ ఆయిల్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మనము ఈ స్టేజ్లోనే కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి. మనం వాటర్ టేస్ట్ చేసినప్పుడు ఎక్కువ సాల్టీగా ఉండాలి. అప్పుడు మనము ఈ రెసిపీకి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. ఇలా రోలింగ్ బాయిల్ అయినప్పుడు మనము one one and half glass వాటర్కి one glass of rice flour బియ్యం పిండి యాడ్ చేయాలి. ఈ విధంగా మనం వెంటనే కలుపుకుంటూ ఉండాలండి. మనం రైస్ ఫ్లోర్ వేసేటప్పుడు, బియ్యం పిండి వేసేటప్పుడు ఫ్లోమ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే పెట్టి మనము కుక్ చేయాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. లమ్స్ అనేటివి ఏం ఫామ్ కావండి. సో ఈ విధంగా మనం మంచిగా మిక్స్ చేసుకునేసి మనం ఒక లిడ్ క్లోజ్ చేసేసి గోరువెచ్చగా అయినంత వరకు పక్కన పెట్టాలని. మనం చేత్తో తాకితే ఓకే అన్నప్పుడు అంత వేడి వరకు మనము పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ పిండిని మనం ఒక పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూడ చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి మనం లైట్గా వాటర్ అలా స్ప్రింకిల్ చేసుకుంటూ సాఫ్ట్ do లాగా చేసుకోవాలండి. సాఫ్ట్ ముద్దలాగా మనం నీట్ చేసామంటే ఆల్రెడీ కుక్ అయిన పిండి కాబట్టి చాలా సాఫ్ట్గా అయిపోతుంది ఫాస్ట్గా.
ఒక ఫైవ్ మినిట్స్ అలా నీట్ చేసామంటే ఇలా సాఫ్ట్గా ఒక మనకి టెక్స్చర్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనము చిన్న చిన్న బాల్స్ ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకునేసి మనం ముందుగానే ఒక ప్యాన్ తీసుకునేసి అందులో వాటర్ వేసి ఒక ప్లేట్ తీసుకునేసి అందులో ఆయిల్ అప్లై చేసేసి ప్లేట్లో నీట్గా ఆయిల్ అంతా అప్లై చేసేసి మనం ముందుగానే చేసి పెట్టుకున్నాం కదండి బాల్స్, అవి ఇందులోకి మనము ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలా వేసుకోవాలి. మనం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈ బాల్స్ అనేటివి. మనం ముందుగానే ఒక ప్యాన్ తీసుకొని అందులో వాటర్ వేసేసి అవి బాయిల్ అవుతున్నప్పుడు ఒక స్టాండ్ పెట్టేసి ఈ విధంగా మనం ఈ ప్లేట్ని అనేది అందులో పెట్టేసి పైన లిడ్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. మనం ఒకటి టేస్ట్ చేసినప్పుడు మధ్యలో మనం పిండి పిండి అలా తగలకుండా ఉంటే పిండి పిండిగా అప్పుడు మనకు కరెక్ట్గా కుక్ అయినట్టు. లేదు మనం ఒక టూత్ పిక్ అలా గుచ్చామంటే క్లియర్గా బయటికి రావాలండి. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి కుక్ అయినట్టు. ఈ విధంగా మనం కుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకునేసి అందులో మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను just two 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 tablespoons of oil add చేశాను. టీ స్పూన్స్ కాదు, టీ స్పూన్స్ అంటే టేబుల్ స్పూన్స్ కాదు, two teaspoons of oil add చేశాను నేను. అందులో కొంచెం పచ్చిశనగపప్పు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇవంతా మనము లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. శనగపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కరివేపాకు, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టూ పెద్ద సైజ్ ఆనియన్స్ ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలండి, అవి కూడా యాడ్ చేయాలి ఇందులో. లైట్గా సాల్ట్ చల్లామంటే ఆనియన్ అనేది త్వరగా మగ్గుతుందండి. జస్ట్ పింక్ కలర్ టర్న్ అయితే చాలు, మరీ ఎక్కువ ఓవర్ కుక్ చేయని అవసరం లేదు ఆనియన్స్.
ఇలా మనకు పింక్ కలర్ టైర్ టర్న్ అయిన తర్వాత మనం ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి, పచ్చిమిర్చి పేస్ట్. అది కూడా పచ్చివాసన పోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాం కదండి బాల్స్, మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న బాల్స్ని ఇందులోకి మనము యాడ్ చేయాలి. పర్ఫెక్ట్గా కుక్ అయితే ఒకదానికొకటి అంటుకోవండి, అదే మనకి గుర్తు. విడిపోతాయి, మనం వెంటనే అట్లా అన్నామంటే విడిపోతాయి. సో అప్పుడు మనకి కరెక్ట్గా కుక్ అయినట్టు అవి బాల్స్. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనము లెమన్ స్క్వీజ్ చేసుకోవాలని నేను ఒక ఫుల్ లెమన్ స్క్వీజ్ చేశాను. ఇక్కడ మనం ఫైనల్గా salt అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలకి ఇది చాలా అంటే చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. మనం స్టీమ్ చేస్తాం కాబట్టి ఏదైనా మనము స్టీమ్ చేసామంటే హెల్త్ చాలా హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. అంతే, ఎంతో సింపుల్ టేస్టీగా హెల్తీగా చేసుకునే వేఫర్ బాల్స్ రెడీ అండి. ఇంకా మనం సర్వ్ చేసుకోవటమే. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చాయి, ఒక్కదానికొకటి అస్సలు అంటుకోలేదు. మనం లో ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసుకునేసి ఒక టూ మినిట్స్ అలా పెట్టామంటే ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. మనం అలా కుక్ చేయడం వల్ల లో ఫ్లేమ్లో మొత్తం ఫ్లేవర్స్ అనేవి లోపలికి వెళ్తాయని. అంతే. Thank you.